ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి ఘడియ మన కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. పూరి జగన్నాథ్ టెంపుల్కి ఓ థ్రెటనింగ్ మెసేజ్ అయితే వచ్చింది. అక్కడ బాంబు దాడి చేస్తాము అంటూ ఫేస్బుక్లో ఓ ప్రచారం నడిచింది. దానికి సంబంధించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కంప్లీట్గా అక్కడ సెక్యూరిటీని అంతా కూడా పెంచడం జరిగింది. ఇలాంటి థ్రెటనింగ్ కాల్స్ ఈ మధ్య కాలంలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వచ్చాయి. కానీ చాలామంది ఆఖరికి మనం టీవీలో మేము దాన్ని టెలికాస్ట్ చేసినప్పుడు కూడా ఫేక్ న్యూస్ అని అనుకున్నారు. కానీ అది నిజమని తర్వాత నిర్ధారించడం జరిగింది. అయితే అథెంటిఫికేషన్కి సంబంధించి చాలా వాటిలో ఈ ఫేక్ న్యూస్ రావడంతో ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ఏఐ, ఏది రియల్ అనేది తెలుసుకోవడం చాలా కష్టంగా మారింది. కానీ పూరి జగన్నాథ్ టెంపుల్కి సంబంధించి అక్కడ ముందు నుంచే చాలాసార్లు దాడులు చేయడం కానివ్వండి, ఎప్పుడూ కూడా అక్కడ భద్రత అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అండ్ అక్కడ రిస్ట్రిక్షన్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మధ్య కాలంలో పూరి జగన్నాథ్కి సంబంధించి ఆ టెంపుల్కి సంబంధించి ఆ ఏరియాలో బాంబు పెట్టాము అని, బాంబు దాడి చేస్తాము అని ఫేస్బుక్లో ఒక వ్యక్తి అయితే పెట్టడం జరిగింది. అయితే ఆ పోస్ట్కి సంబంధించి అక్కడ ఒక వ్యక్తి ఎవరైతే రాజ్యసభ అని చెప్పేసి ఉన్నారో ఆయన అయితే దీనికి సంబంధించి అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ అందరూ కూడా ఐడెంటిఫికేషన్ ఏదైతే మనకి ఐడెంటిఫికేషన్కి సంబంధించి మీరు హిందువా కాదా అనేది ముందు నుంచి చెక్ చేస్తూ ఉంటారు. అంతెందుకు ఇది వినడానికి మనకి సెక్యులర్గా చాలామంది ఉంటారు అండ్ వాళ్ళందరూ కొంచెం బాధ అనిపించవచ్చు. అండ్ చాలామంది ఇతర మతాల వాళ్ళకి కొంచెం అరే ఎందుకు అంతగానం ఏముంది టెంపుల్లో అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఓన్లీ హిందూస్ అలౌడ్. అంతెందుకండి, సోనియా గాంధీని ఎలౌ చేయరు తెలుసా, రాహుల్ గాంధీని ఎలౌ చేయరు, ఇందిరా గాంధీని కూడా ఎలౌ చేయలేరు. ఎక్కువ తక్కువ మాట్లాడితే రేపటి రోజు ఇంకెవరన్నా వచ్చినా వాళ్ళని కూడా ఎలౌ చేయరు. పూరి జగన్నాథ్ టెంపుల్లో అంత స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. మరి అలాంటి టెంపుల్ పైన మేము దాడి చేస్తాము అంటే అక్కడ స్ట్రిక్ట్గా ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారంటే ముందు కంటే కూడా ఎక్కువగా భద్రత అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఆ ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేశారో వాళ్ళనైతే అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమంది కూడా ఈ ఫేక్ న్యూస్ ఒక ఫేస్బుక్ పేజ్లో రావడం జరిగింది. ఆ ఫేస్బుక్ పేజ్ని క్యాప్చర్ చేసుకుని ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తి ప్రస్తుతం ఇంకా డీటెయిల్స్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఫర్దర్గా దాని డీటెయిల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒక ప్రచారం కూడా జరిగింది. రాధారాణి అంట అటు మన పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్తే అప్పటి కాలంలో అప్పటి పూజారులు తనను ఆపేశారని చెప్పి, తనను ఆపినందుకు పూరి జగన్నాథ్ టెంపుల్కి ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు వస్తారో వాళ్ళ పెళ్ళి అవ్వకుండా రాధాదేవి శాపం ఇచ్చిందని చెప్పేసి చెప్తారు. ఏ గ్రంథంలో ఉందని అంటే హిందువులకి సంబంధించి చాలా మందికి నాలెడ్జ్ తక్కువగా ఉంటుంది కాబట్టి అందుకోసమనే ఈ మధ్య కాలంలో ఈ ఫేక్ న్యూస్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ చేస్తున్నారు. రాధారాణి ఎలాంటిది ఏంటి అనేది పుస్తకాలలో చదివితే తెలుస్తుంది, కానీ ఇలాంటి కథనాలు సృష్టించి అక్కడికి వెళ్ళే భక్తులని కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ చాలా మంది భక్తులు శ్రీ జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళి అక్కడ ఆశీస్సులు తీసుకున్న తర్వాత కూడా చాలా మంది హ్యాపీగా ఉన్నారు. అండ్ జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళాలని ఇప్పటికి కూడా చాలా మంది కోరికగా ఉంటుంది. సో సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్లని అస్సలు నమ్మకండి. అండ్ ఆ బాంబు దాడికి సంబంధించి ఇప్పుడు ఇంకా చాలా థ్రెటనింగ్ కాల్స్ వస్తూ ఉన్నాయి. సో ఎవరూ కూడా దాన్ని సీరియస్గా తీసుకోకుండా ఆ లైట్లే అని చెప్పి తీసుకోవడానికి లేదు. ఇదనే కాదు, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కానీ చార్మినారే కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఇండియా వ్యాప్తంగా అప్రాక్సిమేట్లీ పదిహేను ప్లేస్లకి బాంబు దాడులకు సంబంధించి థ్రెటనింగ్ కాల్స్ వచ్చాయంట. మరి అందులో కొన్ని బయటకు వచ్చాయి, ఇంకా దాని తర్వాత ఫర్దర్గా ఇంకొన్ని బయటకు వస్తాయి. అప్పటి వరకు ఆ బయటకు రాలేదు కదా అని చెప్పేసి దాన్ని ఫేక్ న్యూస్ అని మనం అనుకోవాలి. సో ఒడిస్సాలో అయితే ప్రజెంట్ చాలా స్ట్రిక్ట్గా అన్ని వ్యవహరిస్తున్నారు. సో ఒడిస్సాకి వెళ్ళే వాళ్ళు అన్ని జాగ్రత్తలు పాటించి మీ ఆధార్ కార్డులు మీకు సంబంధించి ఓన్లీ ఆధార్ కార్డే కాకుండా డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డ్స్ కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మనం టీవీ ద్వారా నేనైతే కోరుకోవడం జరుగుతుంది. ఇది ఇవాళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching మనం టీవీ.